శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో రహమత్పూర్ నందు మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ నాయకులు రావుఫ్ ఆధ్వర్యంలో CWC సభ్యులు రఘువీరారెడ్డి అరవై ఏడవ జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాలువ హరిత, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యామ్ కిరణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాల్వ హరిత మాట్లాడుతూ పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రఘువీరారెడ్డి మా ప్రాంతంలో జన్మించడం చాలా గర్వకారణమని అన్నారు. హిందూపురం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రాంత ప్రజలు ఆయన చేసిన సేవలకు ఎప్పుడూ రుణపడి ఉంటారని తెలియజేస్తూ అన్నగారికి ఈ సందర్భంగా మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. జై రఘువీరన్న నాయకత్వం, రఘువీరన్న నాయకత్వం, రఘువీరన్న నాయకత్వం.
ఎంతో ఓపికైన మనిషి, ఎన్నో సంవత్సరాలుగా పార్టీ కోసం నలభై సంవత్సరాల నుంచి తన పోరాటం ఆపుకోకుండా ఇరవై నాలుగు గంటలు కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే లాంటి మనస్తత్వం ఉన్న మనిషి. తర్వాత ఈ రోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని మేము మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. అలాగే ఆయన గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా హిందూపురం కౌన్సిలర్లు కానీ కాంగ్రెస్ అంటే రెండు వేల ఏడులో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రిగా రఘువీరారెడ్డి అన్న ఆరు వందల యాభై కోట్లు దాదాపుగా ఒక శ్రీరామరెడ్డి నీటి పథకాన్ని తీసుకుని వచ్చి అంతవరకు ట్యాంకులతో నీళ్లు తోలించుకుని ట్యాంకుల్ని వార్డులోకి పంపి మేము ఎన్నో కష్టాలు పడి ప్రజలకు నీళ్లు సప్లై చేస్తున్న అప్పుడు అంత కష్టకాలంలో ఆ ప్రాజెక్ట్ ని తీసుకుని వచ్చి హిందూపురం ప్రజల దాహార్తిని తీర్చారు. అంత పెద్ద ప్రాజెక్ట్ అనేది ఇంతవరకు పరిపాలించిన ఏ గవర్నమెంట్ కూడా అన్ని కోట్లు ఖర్చు పెట్టి మన హిందూపురం కోసం కానీ తాగునీటి కోసం కానీ మన రాయలసీమ సంబంధించి కరువు జిల్లాలకి ఖర్చు పెట్టిన వ్యక్తులు, తెచ్చిన వ్యక్తులు కూడా ఎవరు లేరు. అలాంటి నాయకుడిని మనం ఈరోజు జన్మదినం చేసుకోవడం అనేది నిజంగా అంటే అందరికీ అవసరం. తర్వాత తను గుర్తు చేసుకోవాలి మనము, తను ఉన్నంత వరకు తన తర్వాత కూడా నిలిచిపోయే అట్లాంటి కార్యక్రమాలు తను ఆలయాల ద్వారా కానీ లేకపోతే నీరు తేవడం కానీ ఇవన్నీ ప్రతి ఒక్కరూ తలుచుకునే లాంటి పనులు ఎన్నో చేశారు. అప్పుడు మేము కూడా రవూఫ్ అన్న కానీ నేను అందరు కౌన్సిలర్గా ఉన్నప్పుడు మాకు చాలా ప్రోత్సహించి వార్డులో అంత స్థాయిలో పెన్షన్లు చేయడానికి కానీ లేకపోతే నీళ్లు రావడానికి, రోడ్లు రావడానికి, అన్ని వర్కులు జరగడానికి కారణం ఏమంటే రఘువీర్ అన్న దగ్గర ఉండి చైర్మన్ గెలిపించుకొని అట్లే ప్రతి ఒక్కరు కావాల్సిన కాంగ్రెస్ పార్టీలో ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా ఎన్నో రకాలుగా ఏవి మేము అడిగితే అవన్నీ కూడా ఉండేట్టుగా చూసుకొని ప్రతి వీక్ వీక్ ప్రతి త్రీ డేస్ కి ఒకసారి ఇక్కడికి వచ్చి పనిచేసి ఆ కౌన్సిల్లో అద్భుతంగా పనిచేసిన ఘనత మాకు ఎప్పుడు నిలిచిపోయేలా చేసినందుకు రఘువీరెడ్డి అన్న తలుచుకుంటూ ప్రతి సంవత్సరం మేము జన్మదినం అనేది చేసుకుంటూనే ఉన్నాము. లాస్ట్ ఇయర్ సత్యసాయి ఆ, శిశు మందిర్లో మనం సత్యసాయి దాంట్లో ఆశ్రమంలో చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరము రవూఫ్ అన్న మేమంతా కలిసి ఎక్స్ కౌన్సిలర్స్ ఆయన్ని తలుచుకుంటూ ఆ, హిందూపురం ప్రజల తరఫున, తర్వాత మా పార్టీలో కాంగ్రెస్ నాయకులు, ఆ, మాజీ కౌన్సిలర్లు అందరి తరఫున ఆయనకి మరొకసారి హ్యాపీ బర్త్డే టు you అన్న.